హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు మీ ముందుకి ఒక మ్యాజికల్ అద్భుతమైనటువంటి తాంత్రిక పరిహార విజ్ఞాన శాస్త్రం నుంచి అద్భుతమైన పరిహారాన్ని మీ ముందుకు తెచ్చినాను తెస్తున్నాను. దాన్ని మీరు పాటించడం వల్ల లక్ష్మీ కటాక్షము, అఖండ రాజయోగము మీ జీవితంలో పదకొండు రోజుల ఈ రిజల్ట్ మీకు దొరుకుతుంది. ఇది చాలా మంది ధనవంతులు పాటిస్తున్నారు, నేను అది చూసి ఉన్నాను, నేను పాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా బాగుండాలి, మీరందరూ కూడా అధిక సంపన్నులు కావాలి. ధనవంతులు ధనవంతులుగా ఎన్నుకుంటారు, పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఎన్నుకుంటారు. కాబట్టి ఈ ధనవంతులు కూడా ఈ యొక్క మ్యాజిక్ ని వాళ్ళు ప్రయోగిస్తుంటారు. కాబట్టి దీని ద్వారా వాళ్ళు ఇంకా ముందుకి వాళ్ళు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికంగా పోతున్నాయి. కాబట్టి మనం కూడా ఈ యొక్క రెమెడీని చేసి మనం కూడా మన జీవితంలో ఉన్నత అవకాశాలు పొందాలి పొందుతాము అనేసి మీకు అందరికీ కూడా ఈ యొక్క రెమెడీని చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈ యొక్క vasakommu అంటారు. ఈ vasakommu అనేది మనము సాధారణంగా, ఎందుకంటే మా చిన్న వయసులో ఆ మా తల్లిదండ్రులు ఈ జీర్ణాన్ని కోసం అని చెప్పేసి వసని చనుబాల్లో పిల్లలకు ఇస్తూ ఉంటారు. లేదు మాటలు సరిగ్గా పలకలేని వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క వసని నూరి నోట్లో పెడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా దీన్ని ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ vasakommu అనేది మనకు శారీరకం కావచ్చు, లక్ష్మీకరంగా కావచ్చు, అదృష్టంకరం కావచ్చు, దీన్ని మనము ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి వాటిలో దీనికి మనకు ఈ యొక్క vasakommu ద్వారా మనము లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అంటే దీన్ని మీరు ఏం చేస్తారంటే ఎవరికి తెలియకుండా అక్కడే దాచిపెట్టండి. ఎక్కడ దాచిపెడతారు ఏమి అనేది వీడియోని తెలియజేస్తాను. అప్పుడు మీరు అపర కుబేరులు అవుతారు, లక్ష్మీ కటాక్షము మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీకు కావాల్సింది ఏమంటే ఉప్పు జారు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవికి సంబంధించింది. ఈ ఉప్పు అనేది కూడా మనకి నెగిటివ్ని మనకి పారదోలుతుంది అనమాట. ఎందుకంటే మనము ఇల్లు శుభ్రపరిచేటప్పుడు కొద్దిగా వాటర్లో వేసుకుంటూ ఉంటాము, లేదు స్నానం చేసేటప్పుడు వాటర్లో వేసుకుంటాం. ఎందుకంటే నెగిటివ్ని పోగొట్టేదానికి పరిహార విజ్ఞాన శాస్త్రం అద్భుతమైన ప్రాధాన్యత కలిగి ఉంది ఉప్పు కూడా. కాబట్టి ఉప్పు జారు అనేది నేను వీడియోలో చూపిస్తాను. ఆ ఉప్పు జార్లో మీరు ఏం చేస్తారంటే వజ కొమ్ముని అని చెప్పేసి ఆ వజ కొమ్ముని మీరు ఫస్ట్ అడుగు భాగంలో ఉప్పు జారు అడుగు భాగంలో వజ కొమ్ము వేసేయండి. అటు తర్వాత దానిపైన ఉప్పుని నింపేయండి. ఉప్పుని పూర్తిగా ఆ జార్ నిండు, ఎందుకంటే ఉప్పు జార్లు మనకు ఆటోమేటిక్గా ఉంటాయి కాబట్టి ఆ జార్లో పెట్టేసి దాన్ని ఉప్పు పూర్తిగా నింపేసి దాన్ని మీరు ఉపయోగిస్తూ ఉండాలి. వంటకి ఎట్లా మనం ఉపయోగిస్తుంటాం కాబట్టి ఆ ఉప్పుని మీరు వంటగదిలో పెట్టి దాన్ని ఉపయోగిస్తున్నారు. కాకపోతే ఆ వస కొమ్ము ఉంది అనేది మీ ఇంటి ఇల్లాలికో లేదు మీకు మాత్రమే తెలిసి ఉండాలి, ఎవరికి తెలియకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి అక్కడ మీరు ఎవరికి తెలియకుండా మాత్రమే దాన్ని పెట్టి దాన్ని దాని ద్వారా మీరు ఉపయోగిస్తూ ఉండాలి ఉప్పుని. ఎప్పుడైతే మీకు ఆ కంటికి అది కనబడిందో, ఎవరి కంటికైనా కానీ మీ కంటికి కానీ కనబడితే మళ్ళీ దాన్ని మీరు మార్చేసి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆ ఉప్పు దాంతోనే అంటే కొద్దిగా తగ్గింది, అవి ఫిల్ చేయాలి, ఫిల్ చేసి ఉపయోగిస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ వజ అంత తొందరగా మీకు పాడేది ఏం లేదు. కాబట్టి ఎప్పుడైతే ఆ యొక్క మీకు కనబడుతుందో వజ కొమ్మ మీకు తెలియకుండా మర్చిపోయి ఆ కనబడే విధంగా మీరు దాన్ని ఉపయోగిస్తున్నప్పుడు దాన్ని మళ్ళీ తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ పాడనీళ్ళు దాన్ని వేసేసి మళ్ళా సేమ్ యథావిధిగా మీరు శుక్రవారం రోజు ఈ యొక్క వసకొమ్మని మీరు మీ ఇంట్లో ప్రారంభం. ఎందుకంటే ఉప్పు కూడా శుక్రవారమే కొనాలి. శుక్రవారంలో కొంటే మీకు ధన సంపద, ధనలక్ష్మి అనేది సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసుకోండి. దాంతో చేసేదానివల్ల మీకు అధికంగా లక్ష్మీదేవి కటాక్షం ఉండి కుబేర యొక్క అనుగ్రహంతో పాటు ఈ యొక్క విశ్వము, ఎందుకంటే మనకు ఈ ప్రకృతి ద్వారా మనకు అన్ని సంపాదిస్తాయి కాబట్టి ప్రకృతితో కూడా మీకు పాజిటివ్ వైబ్స్ అనేది ఏర్పడి మీ ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ ఏర్పాటు చేసి మీ ఇంట్లో ఎవరైతే డబ్బుకు సంబంధించినటువంటి అవకాశాలని పొందున్నారో వాళ్ళ జీవితంలో ఉన్నతంగా అనేక అవకాశాలు వస్తాయన్నంత ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. పదకొండు రోజుల్లోనే మీకు రిజల్ట్ దొరుకుతుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్మీ ఫోర్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.